Hi to all. పప్పు చుక్కకూర రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? నేను ఇవాళ చుక్కకూరను తీసుకున్నాను. అయితే చుక్కకూరలో చాలా విటమిన్స్ ఉంటాయి. ఆకుకూరలను ఎక్కువగా తినాలి. ఆకుకూరలు తినడం వల్ల శరీరానికి ఎంతో మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ చుక్కకూరలో విటమిన్ సి, కే, పిండి పదార్థాలు, మాంసకృతులు చాలా ఎక్కువగా ఉంటాయి. ముందుగా చుక్కకూరను తీసుకొని మనకి ఎంత పప్పు కావాలో అంత పప్పుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత చుక్కకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ఉప్పు వేసి నానబెట్టి కడుక్కోవాలి శుభ్రంగా. కడుక్కున్న తర్వాత ఈ మనం తీసుకున్న పప్పులోకి ఈ చుక్కకూరని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత వీటిలోకి పచ్చిమిర్చి, కొంచెం కారం, కొంచెము పసుపు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మాత్రం వేయకండి. చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది, అందుకే మీకు విటమిన్ సి అనేది లభిస్తుంది, కే కూడా లభిస్తుంది. చూడండి, నాకు సరిపడా పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత కారానికి సరిపడా వేసుకోండి. తర్వాత వాటిని పొడుగ్గా చీరుకొని కుక్కర్లో వేసుకున్నాను. చుక్కకూరలో ఐరన్, మెగ్నీషియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆకుకూరలను ఎక్కువగా తీసుకోండి. మన శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని కాపాడడంలో, రక్తాన్ని ఇవ్వడంలో ఈ ఆకుకూరలు చాలా బాగా ఉపయోగపడతాయి. పాలకూర కూడా ఎక్కువగా తీసుకోండి, తోటకూర కూడా తినండి, గోంగూర ఇంకా మంచిది. అన్ని ఆకుకూరలను వదలకుండా తినడం మంచిది మనం. తర్వాత మీకు కొంచెం కారం యాడ్ చేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత కారం. ఓన్లీ పచ్చిమిర్చి కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చితోనే యాడ్ చేసుకుంటే మీ ఇష్టం, అది ఆప్షనల్. పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటామంటే అవి యాడ్ చేసుకోండి చాలు. కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసి కుక్కర్ పెట్టాను స్టవ్ మీద. ఇవి విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. కొంతమంది 5 వేయించుకుంటారు, కొంతమంది 3 విజిల్సే వేయించుకుంటారు. అది కుక్కర్ని బట్టి ఉంటుంది. అంటే కొంతమంది కుక్కర్ త్వరగా ఉడుకుద్ది, కొంతమంది ఉడకదు. నేను 5 విజిల్స్ వచ్చాక కట్టాను. చూడండి, పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. కానీ నాకు కొంచెం వాటర్ ఉన్నాయి. పప్పుని పప్పు గుత్తితో మెదుపుకుంటున్నాను. కొంచెం వాటర్ ఉన్నాయని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ పప్పుని కుక్కర్ స్టవ్ మీద పెట్టాను. కుక్కర్ని స్టవ్ మీద పెట్టాను. దీనిలో నాకు సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. కొంచెం చింతపండు, చుక్కకూర ఎలాగో పులుపు కాబట్టి కొంచెం చుక్కకూరలో కొంచెం చింతపండు యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ వస్తుందని కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. మేము పులుపు తక్కువగానే తింటాం, అందుకే కొంచెమే యాడ్ చేశాను. నానబెట్టిన చింతపండుని యాడ్ చేశాను. కొంతమంది పులుసు కూడా వేసుకుంటారు, అలాగా చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు.
తర్వాత వీటిని స్టవ్ మీద పెట్టాను కదా, ఈ పప్పుని అంతటిని దగ్గరికి రానివ్వాలి. ఈ పప్పుని కొంచెం దగ్గరకు రానివ్వాలి. కొంచెం వాటర్ ఉన్నాయని స్టవ్ మీద పెట్టాను నేను. చూడండి, పప్పు కొంచెం చక్కగా అయిన తర్వాత దానికి పోపుని రెడీ చేసుకోవాలి. పోపు దినుసులు అంటే మీకు తెలుసు కదా, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే కరివేపాకు, మీకు ఏం కావాలో అవన్నీ వేసుకుని ఇలాగ పోపుల్ని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర అన్నీ యాడ్ చేసుకుని మీకు ఏం వేసుకుంటారో అవి పోపుల్లో యాడ్ చేసుకుని అవి బాణీ పెట్టుకొని వేరేగా ఆ బాణీలో కొంచెం నూనె యాడ్ చేసుకుని కొంచెం నూనె హీట్ అయిన తర్వాత ఇవి పోపులన్నిటినీ వేసుకుని బ్రౌనిష్ కలర్లో వేయించుకొని ఆ స్టవ్ మీద ఉన్న పప్పుని కొంచెం దీనిలోకి షిఫ్ట్ చేసుకోవాలి. లేదంటే ఈ పోపు దినుసులను అందుట్లోకి వేసినా పర్వాలేదు. చుక్కకూర పప్పు అయితే రెడీ అవుతుంది. ఇది చాలా ఈజీ రెసిపీ. నాకు ముందు మ్యారేజ్ అయిన ముందు నాకైతే వంటలు వచ్చేవి కావు. నేను కూడా యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను చాలా వరకునే. అందుకే మీకు కూడా వీడియోస్ పెడుతున్నాను. ఇప్పటికే నా మ్యారేజ్ అయ్యి ఒక 8 ఇయర్స్ అవుతుంది, 9 ఇయర్స్ అవుతుంది. నేను చాలా వరకు 1 ఇయర్ చాలా స్ట్రగుల్ అయ్యాను నాకు వంటలు రాక. తర్వాత యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం వల్ల నాకు ఇప్పుడు ప్రజెంట్ అన్నీ వచ్చేసాయి. మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. కానీ ఈజీగానే ఉంటాయి. చూడండి, ఇలా పప్పుని పోపు దినుసుల్లో యాడ్ చేసుకుంటే అయిపోయినట్టే. నేను కొంచెము ఆ వేడి వేడి పప్పులో నెయ్యిని యాడ్ చేశాను, కొంచెం టేస్టీగా ఉంటుందని. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. పప్పు చుక్కకూర రెడీ. మా ఛానల్ నచ్చితే please like, share, comment and subscribe.